హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము వన్ డే ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ప్లాన్ చేసామన్నమాట. సో ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నేనైతే మీకు రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మేము మంగళూరు నుంచి అయితే ధర్మస్థలాకి అయితే వెళ్ళబోతున్నా. నాకైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉంది. సో ధర్మస్థల చాలా ఫేమస్ కదా మంగళూరులో. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఇంతవరకు అయితే అస్సలు చూడలేదు. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ ఫోర్ ఓ క్లాక్ లేచాము. సో మేము బయలుదేరేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. సో ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి గబగబా అయితే బయలుదేరేస్తున్నాం. మా హస్బెండ్ అదే అరుస్తున్నారు, ఫోర్ ఓ క్లాక్ లేచి సెవెన్ థర్టీకి అయితే బయలుదేరుతున్నామని చెప్పేసి. యాక్చువల్లీ ప్లాన్ ఏంటి అంటే సెవెన్ ఓ క్లాక్ అంతా ఇంటి నుంచి అయితే వెళ్ళిపోవాలి అని చెప్పేసి. సో లేట్ అయిపోయింది, ఏం చేస్తాం చెప్పండి, అమ్మాయిలు అంటేనే అంతే కదా. సో పాప కూడా త్వరగానే లేచింది, కానీ అది ఎలాగో లేట్ అయిపోయింది. సో ఇక్కడైతే ఆటో కోసం ఎదురు చూస్తే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేమే రోడ్ వరకు అయితే నడుచుకొని వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ కదా, ఎవ్వరు లేలేదు, చాలా ప్రశాంతంగా ఉండింది రోడ్డు కూడా. సో ఇక్కడ వర్షం వచ్చేలాగా ఉండింది. సో అందుకే పైన చూస్తున్నాను, చాలా మబ్బులుగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వర్షం పడుతుందో అది కూడా టెన్షన్ ఉండింది. సో పాపను తీసుకొని వెళ్తున్నాం కదా, వర్షం పడుతుందేమో అని చెప్పేసి. సో అంబ్రెల్లా కూడా తీసుకొని వెళ్ళాం, సో సేఫ్టీగా అయితే. సో అదేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ బస్సులో వెళ్ళాలి, నాకు అదే చాలా పెద్ద ప్రాబ్లం. బస్సులో వెళ్ళాలంటేనే నాకు ఎందుకు ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకు అంటే బస్సులో వెళ్తే నాకు వామిటింగ్ ప్రాబ్లం ఉంది. సో అస్సలు వెళ్ళడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. కాకపోతే ఎప్పుడో వెళ్తాం కదా ధర్మస్థల, ఇంకా చూడలేము అని చెప్పేసి అయితే ఈరోజు అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే బస్ స్టాప్కి వెళ్ళాలి. బస్ స్టాప్ నుంచి అయితే ధర్మస్థలాకి వెళ్ళడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది అని చెప్పారు. కాకపోతే మేము బస్సులో వెళ్ళేసరికి త్రీ అవర్స్ అయితే అయిపోయిందనమాట. సో ఇక్కడైతే మేము నడుచుకొని వెళ్తున్నాం, చాలా డిస్టెన్స్ ఉంటుంది మేము ఆటో దగ్గరకు వెళ్ళడానికి. సో అప్పటి వరకు రోడ్డుకి వెళ్ళినా కూడా ఆటోలు అయితే ఆ రోజు అస్సలు రాలేదు. మా టైం బ్యాడ్ లక్ ఏమో తెలియదు కానీ. సో ఇంక వర్షం పడుతూ ఉండింది కదా ఆ రోజు. సో ఆటో వాళ్ళు కూడా ఏమో రాలేదు. సో ఇంక చేసేది లేక మళ్ళీ ముందు వరకు అయితే నడుచుకొని వెళ్ళాము. సో మా హస్బెండ్ పాపను తీసుకొని అయితే ముందు అయితే వెళ్ళిపోయారనమాట. నేనైతే వీడియో షూట్ చేసుకుంటూ ఇక్కడైతే వస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ముందు వరకు అయితే నడుచుకొని వెళ్దామని చెప్పేసి బస్ స్టాప్ వరకు అయితే నడుచుకొని వెళ్దామని వెళ్తుంటే ఇక్కడ ఏటీఎం కనిపించింది. సో ఇంకా డబ్బులు తీసుకోవాలి అని చెప్తే సో ఏటీఎం దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ పాప నేను మాట్లాడుతున్నాం. యాక్చువల్లీ అక్కడ డాగీ కనిపించిందట. సో దానికోసమే చెప్తుంది డాగీ ఉందమ్మా అని చెప్పేసి. సో అలా తనకి టైం పాస్ అవుతుంది. పాపం తనకైతే చాలా నిద్ర వస్తుంది, చాలా త్వరగా లేచేసింది కదా, సో నిద్ర వచ్చే టైం అనమాట. సో ఇంకా ఇక్కడ బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసరికి బస్ అయితే వచ్చింది. సో బస్ అయితే ఎక్కాము. సో ఇక్కడ నుంచి వెళ్ళడానికి జస్ట్ టెన్ మినిట్సే పట్టిందనమాట. సో ఇక్కడ సీట్లు అస్సలు లేవు. ఎవరో ఒక అమ్మాయి అయితే నాకు సీట్ ఇచ్చింది.
సో ఎవరో ఆ సిస్టర్ తెలీదు, సీట్ అయితే ఇచ్చిందనమాట. సో ఆ పాపను పట్టుకున్నాను కదా, నాకైతే సో సీట్ దొరికే కాడికి కూర్చునేసాను.
తెలుసు, నాకేం తెలుసు.
సో ఇక్కడైతే దిగామన్నమాట. యాక్చువల్లీ స్టాపింగ్ ఇదే అని నాకు తెలీదు. సో ఇంకా ముందుకు వెళ్ళాలేమో అని చెప్పేసి నేనైతే అలాగే కూర్చొని ఉన్నాను. మా హస్బెండ్ ఇదే స్టాపింగ్ దిగు అంటే సో నేనైతే ఇది దిగాను అనమాట. సో అదే అరుస్తున్నాను. సో నాకు ముందే చెప్పాలి కదా, నాకేం తెలుస్తుంది స్టాపింగ్ అని చెప్పేసి అనేసి. సో ఇక్కడైతే బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. సో ఇదే ధర్మస్థల బస్ అయితే. సో వీళ్ళు ఏం చెప్పారంటే టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది అని చెప్పారు. కాకపోతే త్రీ అవర్స్ పడిందండి. యాక్చువల్లీ పాపను తీసుకొని చాలా కష్టమైంది నాకైతే త్రీ అవర్స్ అలాగే కూర్చొని పాపను పెట్టుకోవడానికి. యాక్చువల్లీ సీట్ అయితే ఒకటి ఎక్స్ట్రా తీసుకుందామని అనుకున్నాం, కానీ వాళ్ళైతే అస్సలు ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్స్ట్రా మనీ పే చేస్తామన్నా కూడా ఇవ్వలేదు. యాక్చువల్లీ కర్ణాటకలో లేడీస్కి బస్ ఫ్రీ కదా, సో దానివల్ల వాళ్ళు వాళ్ళకే సరిపోదు, ఇలా పే చేస్తే మేము ఇచ్చేది లేదు అని చెప్పేశారు ఖచ్చితంగా. సో పాప ఉందంటే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. సో కుక్కీ పెట్టేశారు ఆ బస్సులో మొత్తము. చాలా కష్టం అనిపించింది త్రీ అవర్స్ పాపను ఒళ్ళోనే పెట్టుకోరావడానికి. సో చేసేది లేకైతే త్రీ అవర్స్ అయితే వచ్చేసామన్నమాట. సో ఇదే bus stop, Dharmasthala bus stop అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దిగాము. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. నార్మల్గా మనకు ఆంధ్రాలో అయితే నేరుగా పెద్ద గోపురం కనిపిస్తుంది కదా రోడ్లో దిగుతానే. సో ఇక్కడ కనిపించలేదేంటి, ఎక్కడుంది గుడి అనేసి నేనైతే వెతుక్కుంటూ వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నాను, ఎక్కడ గుడి ఏంటి అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే నేను ఎప్పుడో వచ్చాను టూ త్రీ టైమ్స్, అప్పుడు వేరేలాగా ఉండింది, ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది అని అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. సో అదే మాట్లాడుకుంటూ పోతున్నాం. ఇక్కడ మా షన్ను పాపను చూస్తున్నారు కదా. సో డ్రెస్ అయితే ఇంతకుముందు వేరేది ఉండింది, ఇప్పుడైతే చేంజ్ చేసేసాను. ఎందుకంటే ఆ బస్సులో చాలా ఏమంటారు హీ ఎక్కువ ఉక్కపోతగా ఉండింది. సో ఇంకా తనైతే కంఫర్ట్గా అస్సలు లేదు. సో అందుకని చెప్పేసి అయితే నేను డ్రెస్ అనేది చేంజ్ చేసేసాను అనమాట. సో ఇదైతే తనకు కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి, సో అందుకే టూ పేర్స్ ఎక్స్ట్రాగా అయితే తీసుకొని వచ్చాను. సో ఇదైతే తనకి చాలా రోజు అదే వేసుకుంటుంది, చాలా కంఫర్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి అయితే నేను అదే వేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సందులో వెళ్ళాలి. బస్ స్టాండ్ అయిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఒక లెఫ్ట్ సైడ్ ఒక సందు వస్తుందంట. సో అక్కడైతే వెళ్ళాలి. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. మన ఆంధ్ర సైడు తమిళనాడు సైడు దిగుతానే గోపురాలు కనిపిస్తాయి కదా, సో అలా ఇక్కడ ఇలా లేదు, చాలా కొత్తగా అనిపించింది అనమాట. సో ఏదో పాత సినిమాలో అంగళ్ళు ఒక సందు కనిపిస్తుంటుంది కదా, సో నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. సో ఇక్కడైతే మేము ఫైనలీ ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తూనే టెంపుల్ వస్తుంది. నాకైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను, నేను ధర్మస్థల చూడబోతున్నానని ఒక ఎక్సైట్మెంట్తో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, షాపింగ్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ ఏవోవో కొత్త కొత్తగా అనిపించాయి. నాకైతే షాపింగ్ చేద్దామని అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదే ధర్మస్థల యాక్చువల్లీ మెయిన్ ఎంట్రన్స్ అనమాట, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. మన సైడ్ గోపురాలు ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఇదే అనమాట టెంపుల్. సో నాకైతే చూస్తూనే ఏదో తెలియని ఒక ఫీలింగ్ అనిపించింది అనమాట. సో ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడైతే వెళ్ళాలి ఇట్లా. సో ఇక్కడైతే నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. మా హస్బెండ్ పాప అయితే వెయిట్ చేస్తున్నారు, నీ వీడియో గోల నువ్వు రా త్వరగా అని చెప్పేసి. సో ఎక్కడ క్లోజ్ చేసేస్తారో అని మా టెన్షన్ అనమాట. అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది అనుకుంటా, eleven or eleven thirty. So ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకైతే మేము లోపలికి అనేది వెళ్తున్నాము దర్శనం కోసం అనేసి. సో ఇక్కడ దర్శనం కోసం వెళ్ళే ముందు ముందుగా అయితే చెప్పులు అయితే పెట్టాలి కదా. సో ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏం జరిగింది అంటే, చెప్పులు పెట్టే దగ్గర వాళ్ళు ఒక టికెట్ టోకెన్ ఇస్తారు కదా. సో మళ్ళీ వచ్చి తీసుకునేటప్పుడు ఆ టోకెన్ చూపిస్తేనే స్లిప్పర్స్ ఇస్తారు. కాకపోతే మా హస్బెండ్ ఏం చేశారంటే టోకెన్ ఎక్కడో పడేశారనమాట. సో ఇంకా ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను, ఇవ్వరు ఖచ్చితంగా, ఇంకా చెప్పులు పోయినట్టే అని చెప్పేసి. సో మళ్ళీ ఏదో ఒక రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే ఇచ్చారనమాట. సో అలా జరిగింది. టోకెన్లు అనేది భద్రంగా పెట్టుకోవాలి. సో అది ఎలాగో మిస్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ కూడా పెట్టేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ లగేజ్ అయితే ఎంత బరువు ఉందంటే ఈ బ్యాగు అన్నీ దాంట్లోనే పెట్టేసాము. పాప స్వెటర్ అనేసి, కుళాయి అనేసి, పాప ఎక్స్ట్రా పేరు బట్టలు తెచ్చాను కదా, సో అది, పాప షూ అన్నీ అందులోనే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టేసాము. మెయిన్ పాప థింగ్స్ యూస్ చేసేవి వాటర్ బాటిల్, ఏదైనా ఫుడ్, స్నాక్ ఇవైతే నా హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఈ టికెట్ ఏంటి అంటే అక్కడ మనకు వెళ్ళే క్యూ లైన్లో వెళ్ళేటప్పుడే అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. సో వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట సెట్, అదైతే నేను తీసుకున్నాను. సో ఇక్కడ క్యూ లైన్లో అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ ఎక్కువ టైం కూడా పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పట్టింటుంది అంతే. చాలా ఖాళీగానే ఉన్నింది, ఈజీగా అయితే దర్శనం చేసుకొని వచ్చేసాం. ఇక్కడ ఫోన్ అయితే అలో చేస్తారు కానీ సగం వరకే వీడియో అనేది ఫొటోస్ అనేది తీసుకోవచ్చు. లోపలికి వెళ్ళే ముందు అయితే అస్సలు ఫొటోస్ తీయనివ్వరు. నేనైతే ఇక్కడ నాకు తెలీదు యాక్చువల్లీ వీడియో తీసుకుంటూ వెళ్ళాను. ఇంకా ముందుకి దేవుడు గర్భాలయం ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళే ముందు అయితే వాళ్ళు వీడియో తీయకూడదు అని చెప్పారు. సో ఇంకా నేను వీడియో అయితే తీయలేదు, నాకు కుదిరిన వరకు అయితే నేను వీడియో తీసాను అనమాట. సో ఇక ఇక్కడ వెళ్తేనే పోలీస్ వాళ్ళు చెప్పారు వీడియో తీయకూడదు అని చెప్పేసి. సో ఇంకా మేము దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం. చాలా హ్యాపీగా అయితే నేను ఆ ధర్మస్థలాకి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళాను. కానీ నాకైతే ఇక్కడ నాకు తెలియకుండా ఒక చిన్న పొరపాటు అనేది చేసేసాను. అది ఏంటి అనేది కుదిరితే ఈ వీడియోలో చెప్తాను, లెంత్ ఎక్కువైతే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. యాక్చువల్లీ అది నేను తెలియక చేశాను, దానివల్ల ఏమవుతుందో నాకు తెలియదు. కాకపోతే తెలియకుండా చేసిన తప్పే కదా, సో దానికి ఏమో అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చేసాక ఇక్కడైతే ఇంకా ఫోటోషూట్ కొద్దిసేపు అయితే చేసుకున్నాం అనమాట. చాలా ఎండ అనిపించింది యాక్చువల్, చెమటలు అయితే కారుతున్నాయి. సో ఇంకా అయితే ఇక్కడ నడుచుకొని అయితే మేమైతే అన్నప్రసాదం ఉంటుంది కదా ఇక్కడ, సో దానికోసం తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది కూడా ఒక పెద్ద క్యూ లైన్. మేమైతే ఎంత దూరం నడిచామో యాక్చువల్లీ. ఒక పక్క ఆకలి, అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, తెల్లవారి నుంచి అసలు ఏం తినలేదు. సో ఆకలి అనిపించింది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారా ఎంత పెద్ద డైనింగ్ హాల్ కదా, ఇక్కడైతే రోజు అన్నం పెడతారు. యాక్చువల్లీ తిరుమలలో ఎలాగో అలాగే ఇక్కడ కూడా, కాకపోతే ఇక్కడ కింద కూర్చొని భోంచేయాలన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా కొత్తగా కూడా అనిపించింది. మోస్ట్లీ కర్ణాటక గుళ్ళో అయితే మోస్ట్లీ ఇలాగే ఉంటుంది, కింద కూర్చొని అందరూ భోజనం చేస్తారనమాట.
సో ఇక్కడ ఈ రో మొత్తం ఫుల్ ఫిల్ అయిన తర్వాతే అందరికీ భోజనాలు అనేది వడ్డిస్తారు. ఇలా ప్లేట్లు అయితే ఉంటాయి, మనం ప్లేట్లు తీసుకుంటే వాళ్ళే మొత్తం వడ్డిచ్చేస్తారనమాట. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అందులో డైనింగ్ హాల్ కూడా చూస్తున్నారు కదా, ఎంత పెద్దది ఉందో, ఎంత విశాలంగా ఉందో కదా. సో రోజు ఇక్కడ అయితే అన్నదానం అనేది, అన్నదానం అంటారు, అన్నప్రసాదన అంటారు. సో ఇది డైలీ అనేది జరుగుతుంటుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే స్వీట్ పెట్టారు, దాని తర్వాత రైస్, సాంబార్, రసం, పెరుగు అనేది వేశారనమాట. సో పాప తింటుందేమో అని చెప్పేసి తనకు కూడా ఒక ప్లేట్ పెట్టాం, కానీ తనైతే అస్సలు తినలేదు. ఆ రోజు మొత్తం సరిగ్గా అనేది తన భోంచేయలేదు. సో ఏం చేస్తాం, పిల్లలు అంతే కదా, బయటకు వచ్చినప్పుడు అస్సలు తినరు. కాకపోతే నేను ఏదో ఒకటి కొద్దిగా తినిపించడానికైతే ట్రై చేశాను, కానీ తనైతే అస్సలు తినలేదు. ఇంకా స్నాక్స్ మకానా అది ఇది అని కొంచెం పెట్టాను. ఇక్కడైతే ఈ స్వీట్ అనేది పెసరపప్పు పాయసం లాగా ఉండింది. సో అదైతే కొద్దిగా అనేది తినిందనమాట. సో ఆ రోజు మొత్తం అయితే ఫుడ్ అనేది తను అస్సలు తీసుకోలేదు. సో ఇంక ఇక్కడ మేము చాలా ఆకలితో ఉన్నాం. సో మేమైతే గబగబా తినేసాం. యాక్చువల్లీ నాకు ఫస్ట్ ఒకసారి పెట్టుకునేసరికి నాకు చాలా ఫిల్లింగ్ అనిపించేసింది. ఎందుకంటే లేట్గా తిన్న వల్ల లేదా తినకుండా తిన్న వల్ల తెలీదు, చాలా ఫిల్లింగ్గా అనిపించింది అనమాట. ఇక్కడ వాళ్ళు ఫస్ట్ సాం రసం వేసేసిన తర్వాత సాంబార్ వేస్తారు. యాక్చువల్లీ అదేంటో నాకు తెలీదు. సో ఇంక ఇక్కడ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశారనమాట. యాక్చువల్లీ నేను తింటూనే దాంట్లోనే మజ్జిగ కూడా పోసేసారు. యాక్చువల్లీ ఫాస్ట్గానే తినాలి కదా, మన వెనకాల కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో నేనైతే గబగబా తినేసి అయితే వచ్చేసాను. ఇక్కడ మా బుడ్డిదాన్ని చూస్తున్నారు కదా, ఓన్ తెగ నడుచుకొని అయితే వచ్చేస్తుంది. పాపం తినకుండానే ఉండింది ఆ రోజంతా. సో ఇక్కడ లగేజ్ కౌంటర్లో ఇంకా లగేజ్ అయితే కలెక్ట్ చేసుకొని అయితే మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ లగేజ్ కౌంటర్లో కూడా ఏం మనీ పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా ఫ్రీయే అనమాట. యాక్చువల్లీ ఇక్కడ కర్ణాటకలో చాలా కొత్తగా అనిపిస్తాయి టెంపుల్స్ అనేది. మన సైడ్ అయితే గోపురాలు అలా ఉంటాయి కదా, సో ఇక్కడ అనేది మోస్ట్లీ అన్నీ ఒకే రకంగా ఉంటాయి టెంపుల్స్ అనేటివి. సో నాకైతే అలా అనిపించింది. కాకపోతే ధర్మస్థల చాలా బాగుంది. శివుడు కూడా చాలా బాగా దర్శనం అయిందనమాట. చాలా బాగా దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నాము. మొత్తానికి ధర్మస్థలాకి మేము కూడా వచ్చాము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకైతే బస్ స్టాప్కి వెళ్ళిపోదామని చెప్పేసి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే మా షన్ను పాపను చూస్తున్నారు కదా, ఈ టాయ్స్ కనిపించగానే వాళ్ళ నాన్నని బాల్ బాల్ అని చెప్పేసి అయితే అడుగుతుందనమాట. అప్పుడే అడగడం స్టార్ట్ చేసింది టాయ్స్ని. సో ఇంకా బాల్స్ అవన్నీ తీసుకొని వెళ్తే ఎత్తుకోపోవడానికి కష్టం అవుతుంది బస్సులో అని చెప్పేసి అయితే చిన్న చిన్న టాయ్స్ అయితే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. నాకు అవసరమైన చిన్న క్లిప్స్ అయితే కొన్ని తీసుకున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe our channel.